అంటే నేను అడిగింది నజీర్ గారిని, నాకు అత్యంత పేదరికం ఉన్న ప్రాంతాలకు నన్ను తీసుకెళ్ళమని అడిగాను నేను. అవి చూసిన తర్వాత నాకు లోపలికి వెళ్ళి చూసిన తర్వాత నాకు ఉన్న అవగాహన ఇంకా చాలా తక్కువ అనిపించింది. ఎందుకంటే నేను పేదరికంలో పెరిగినా కూడా ఈ పేదరికం అనేది వర్ణనాతీతమైనటువంటి పేదరికం. ఒక 20, 30, 40 గజాల ఇళ్లలో ఏడుగురు పండుకుంటున్నారు. వాళ్ళకి మంచినీళ్లు తాగటానికి మంచినీళ్లు లేవు. కనీసం వంట వండుకోవడానికి చూసే మంచినీళ్లు కూడా ట్యాంక్ ఒక బిన్నుల్లో బయట పెట్టి వాటి మీద కప్పలేనటువంటి, సగం కప్పినటువంటి వాటిలో అన్ని పడి, అదేవిధంగా ముందున్నటువంటి మురుగు కళ్ళ ముందు ఇట్లా పోతా ఉంది. కొంతమంది మహిళలు చెప్తా ఉన్నారు, వర్షం పడినప్పుడు ఆ మురుగంతా లోపలికి వస్తుంది, వాసన భరించలేకపోతామని పోతున్నామని కళ్ళ నీళ్లు పెట్టుకుంటా ఉన్నారు. ఇవన్నీ చూశాక అనిపించింది, అరే ఎంత పేదరికం ఎలా ఉంది అనేది నాకు అర్థం కాని విషయం. బట్ ఏది ఏమైనప్పటికీ ఇంకా ఎన్నో చాలా సమస్యలు ఉన్నాయి మైనారిటీ సోదరులకి సోదరీమణులకి. ఒక ఇంటికి వెళ్ళాను, వాళ్ళు చెప్పారు భర్త మద్యానికి బానిసై చనిపోయారని. మరి ఆ ఇంట్లో దాదాపుగా నలుగురు ఐదుగురు ఆడవారు ఉన్నారు. మరి వాళ్ళని పోషించే పరిస్థితి లేదు. అదేవిధంగా చాలా మంది మహిళలు మేము ఇళ్లలో నుంచి వెళ్ళి బయటికి వెళ్ళి వర్క్ చేయలేమని చెప్తా ఉన్నారు. మరి వాళ్ళకి ఎటువంటి సహాయం చేయాలి? వాళ్ళు బయటకు వెళ్ళి చేయలేకపోతే పొరపాటున మగవారు ఎవరన్నా చనిపోతే వాళ్ళ కుటుంబ పరిస్థితి చాలా దీనంగా ఉంది. మరి చిన్నపిల్లలు, యువత కుటుంబ బాధ్యతలు మోయలేక తక్కువ సమయంలో చదువు వదిలేసి ఈ వర్క్ వెళ్ళిపోతా ఉన్నారు. మరి ఆ విధంగా వాళ్ళు పేదరికంలో నుంచి ఎప్పుడు బయటపడలేనటువంటి పరిస్థితి. ఇన్ని సమస్యలు ఉన్నప్పుడు నా వంతుగా నేను పార్లమెంట్ మెంబర్గా నా కళ్ళల్లో నీళ్లు తిరిగినాయి వాస్తవంగా నేను చూసినప్పుడు. నేను పార్లమెంటుగా ఏదైతే ఎన్ని విధాలుగా తీసుకురాగలను అన్ని విధాలుగా నేను తీసుకొస్తాను. అదేవిధంగా నా సొంతంగా నేను ఎంతో ఖర్చు పెట్టి ఈ నియోజకవర్గాన్ని చేయాలనుకుంటున్నాను. ఇమీడియట్ గా ఎవరైనా గనక ల్యాండ్ గనక ఇస్తే స్కూల్ స్టార్ట్ చేస్తాను నా సొంత డబ్బులతోటి. ఒకవేళ ల్యాండ్ ఇవ్వకపోయినా సొంత డబ్బులతో ల్యాండ్ పెట్టి కొనైనా చేస్తాను ఒకటి. రెండోది, వాటర్ సప్లై కోసం ఎంత అవసరమైతే, ఎన్ని మినరల్ వాటర్ ప్లాంట్స్ అవసరమైతే అన్ని నేను నా సొంత డబ్బులతో పెడతాను. ప్రభుత్వం నుంచి వచ్చే వచ్చే వరకు నేను వెయిట్ చేయను. మూడోది, రోడ్లు మాత్రం ప్రభుత్వంతో స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ ఎక్కడ అవసరమైతే ఫండ్స్ ఎమ్మెల్యేగా గెలిచిన తర్వాత లోకల్ ఎమ్మెల్యేతో కోఆర్డినేట్ చేసుకున్న అది ఒకటి, డ్రైనేజ్ ఒకటి. ఈ 4 పనులు మాత్రం మొదటి 6 నుంచి సంవత్సరంలోనే ఏదో విధంగా పూర్తి చేయడానికి నేను సహకరిస్తాను.